హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసం ఈ నెలల్లోనే ఎక్కువగా పచ్చి కొబ్బరి అనేది స్టోరేజ్ అవుతుంది మనకు. దానికి తోడు ఈ వర్షాలకు అది కాస్త కుళ్ళిపోయి పాడవుతుంది. అలా కాకుండా ఎక్కువ పచ్చి కొబ్బరి స్టోరేజ్ అయినట్టయితే ఇలా సింపుల్గా క్విక్గా కొబ్బరి లడ్డు అయితే చేసేసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన కమెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ కొబ్బరి లడ్డు కోసం అయితే నేను మూడు పచ్చి కొబ్బరి చిప్పలను అయితే తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ వీటికైతే వెనక ఉన్న బ్రౌన్ పార్ట్ అయితే నేను తీసేయలేదు. మీకు ఇష్టమైతే ఉంచేసుకోవచ్చు, లేదంటే పీలర్తో అయితే మనము తీసేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలు అయితే కొన్ని కొన్నిగా వేసుకొని ఆపి ఆపి మిక్స్ మిక్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు కొబ్బరి తురుములాగా వస్తుంది, లేదంటే పేస్ట్ పేస్ట్ అయిపోతుంది కంటిన్యూస్గా వేసుకోవడం వల్ల మిక్సీ. అందుకే ఆపి ఆపి వేయాలి అంటున్నా. ఇప్పుడు ఇందులోకి మరి కాస్త కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. వాటిని కూడా సేమ్ ప్రాసెస్ ఆపి ఆపి మిక్సీ చేసేసుకోవాలన్నమాట. సేమ్ టు సేమ్ కొబ్బరి తురుము ఎలా చేసుకుంటాం మనం అలాగే వస్తుంది. ఇప్పుడు ఇలా అంతా చేసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మీరు ఎన్ని ముక్కలు అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నారో అన్నీ కూడా ఇలాగే చేసుకొని వాటన్నిటిని కూడా ఆ తురుమునంతా కూడా ఒక ప్లేట్లో వేసేసుకుందాం. దాంతోపాటుగా ఇప్పుడు ఇంకొక ప్లేట్ అయితే తీసేసుకుందాము. దాంట్లోకి మనము కప్పుతో అయితే కొలుచుకుందాము. లేదంటే డైరెక్ట్గా మనకు వేసేయడం వల్ల కొబ్ బెల్లం ఎంత వేయాలనేది మనకు క్లారిటీ అనేది ఉండదు. అందుకోసమే ఇలా కొలుచుకున్నట్టయితే మనకు క్లారిటీ ఉంటుంది. అది కూడా కొబ్బరి తురుమును బౌల్లో అయితే నొక్కాల్సిన పని లేదండి. జస్ట్ పైన అలా వేసుకోవడము, వేసి ఇంకో ప్లేట్లో వేయడం అనమాట. నొక్కి నొక్కి వేయాల్సిన పని అయితే లేదు. అన్నీ ఇలా కొలుసుకున్న తర్వాత దాదాపుగా నాకైతే నాలుగు కప్పులు వచ్చింది తురుము అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన అయితే అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టేసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. దానికి పావు కప్పు దాకా వాటర్ అయితే యాడ్ చేసుకొని ముదురు పాకం తీగ పాకం అయితే రావాలి. ముదురు పాకం అయితే వస్తేనే మనకు లడ్డూలు అనేది పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయి. హై ఫ్లేమ్ మీదనే కొద్దిసేపు మనం ఇలా కలుపుకున్నట్టయితే కాసేపటి తర్వాత బెల్లం అనేది కరగడం స్టార్ట్ అయిపోతుంది. అది పూర్తిగా కల్ కరిగిపోయిన తర్వాత పాకం రావడం అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, పైన అంతా నురగ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనకు పాకం అయితే తొందరలో వచ్చేస్తుంది అనమాట. ఇలా మనం కలుపుతూ కలుపుతున్నట్టయితే కాసేపటికైతే పాకం వచ్చేస్తుంది. మనం అది కూడా చెక్ చేసేసుకోవాలి. కొంచెము జస్ట్ కొద్దిగా ఇలా గరిటెలోకి తీసుకొని మనము ఫింగర్తో ఇలా అన్నట్టయితే మన ఫింగర్స్ స్టిక్కీగా అయినట్టయితే పాకం వచ్చినట్టే అర్థము.
బాగా దగ్గర పడిపోయింది కదా పాకం అనేది. ఒకసారి ఇప్పుడు మనం గరిటెతో చెక్ చేసేసుకుందాం. చూడండి, ఫింగర్స్ రెండు అతుక్కుంటున్నాయి కదా స్టిక్కీగా. ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకొక ప్యాన్ లెక్క అయితే ఫిల్టర్ చేసుకుందాం. దీనివల్ల బెల్లంలో ఏవైనా నలకలు ఉన్నా కూడా అవైతే మనకి పక్కనకైతే వచ్చేస్తాయి అన్నమాట. అంతా కూడా ఇలా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా దీన్ని స్ట్రైనర్ అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకైతే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుందాము. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దాంతోపాటుగా ఒకటి రెండు స్పూన్ల దాకా నెయ్యి కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ నెయ్యి వేసిన తర్వాత మనం పక్కన చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుమును కూడా వేసేసుకుందాం అంతా కూడా. ఇప్పుడు ఇది వేసేటప్పుడు మనమైతే ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ అయితే చేసేసుకోవాలి, టర్న్ చేసేసుకోవాలి. లేదంటే తొందరగా అయితే మాడిపోతుంది బెల్లం అనేది. అంతా కూడా ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి, మీదకి కిందకంతా కూడా లేట్ చేయకుండా కంటిన్యూస్గా అయితే కలిపేయాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే మనం కలుపుతూ ఉన్నట్టయితే లో ఫ్లేమ్ మీద కాసేపటి తర్వాత అయితే అంతా కూడా గట్టి పడిపోతుంది. లేదంటే తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది హై ఫ్లేమ్ పెట్టుకున్నట్టయితే. మొత్తం అంతా ఇలా బాగా ఎక్కడ కూడా కొబ్బరి తురుము వైట్గా అనేది లేకుండా అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ పాటు బాగా కలిపేసుకున్న తర్వాత కాసేపు దీన్ని గోరువెచ్చగా అయ్యేదాకా కూడా ఇలాగే వదిలేయాలి. పూర్తిగా చల్లారనివ్వకూడదు, అప్పుడు సరిగా ఉండలైతే రావు. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము ఇలా మనం ఎంత వేడినైతే చేత పట్టుకోగలుగుతామో అంత వేడి ఉన్నప్పుడు ఉండలైతే చుట్టేసుకోవాలి. మీకు నచ్చిన సైజు నచ్చిన షేప్లో అయితే ఉండలైతే చుట్టేసుకోవచ్చు. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. ఇప్పటిదాకా నా వీడియో చూడని వాళ్ళు వీడియో చూసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.